నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. ఏమయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పద్మశాలీలు నీకు ఎట్లా కనిపిస్తున్నారు అంటే నువ్వు మోసం చేస్తే మోసపోయేటందుకు కనిపిస్తున్నారా? ఇప్పుడే చూసిన రేవంత్ రెడ్డి వార్త ఇదేంటిది, నేతన్న భరోసా అంటే నేతన్నలకు భరోసా ఇస్తావా అంటే ఓట్ల సమయంలో వచ్చి ఓట్లు గుంజుకపోయడానికి ఇది కుట్రనా? అంటే నీకు ఎట్లా కనిపిస్తున్నారు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి గారు ఒక పద్మశాలినే కాదు, ప్రజలందరూ కూడా తెలంగాణ మార్పు రావాలనుకున్నారు. వచ్చింది, వచ్చినోడు పాటకాలే కానీ చేతులోడు కాదని అర్థమైపోయింది, అవునా కాదా? ఇక padmashali విషయానికి వస్తే నువ్వు నేతన్న భరోసా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినావు కదా. నీ ప్రభుత్వం వచ్చిన 4 నెలల కాలంలో, కేవలం 4 నెలల కాలంలో ఉపాధి కరువై మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, నిరంకుశ పోకడల వల్ల నేత పరిశ్రమ సంక్షోభంలోకి వెళ్ళిపోయి ఉపాధి కరువై నలుగురు నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయం మేము అడిగితే మీరేమో వచ్చింది 4 నెలలే కదా అంటే, నువ్వు వచ్చిన కేవలం 4 నెలలు నలుగురు నేత కార్మికులు అమ్మితే ఇంకా 5 నెలలు ఇంకెంత చేస్తారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొత్తం పచ్చి అబద్ధాలు, బక్వాసులు, ప్రజలకు అర్థమైపోయింది, మా padmashali సమాజం కూడా అర్థమైపోయింది. ఇప్పుడు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ టిప్పు పక్క డబ్బులు ఇస్తున్నారా? చేనేత మిత్ర ఇస్తున్నారా? అదేంటిది పావుల వడ్డీ ఇస్తున్నారా? అదేంటిది జిఎస్టీకి సంబంధించిన డబ్బు కేంద్ర ప్రభుత్వం 2% పంపిస్తుంది టెస్కోకు. కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి 2% పంపిస్తున్నది టెస్కోకు. ఆ డబ్బులు ఇస్తున్నారా? మీ ప్రభుత్వం వచ్చి ఆ డబ్బులు ఇస్తలేరు, ఆ ఉన్నాయే ఇస్తలేరు. మా నేత కార్మికులు కష్టపడి చెమటొచ్చి కష్టపడ్డ పైసలు 350 కోట్లే ఇస్తే దిక్కులేదు, దివానా లేదు. ఇంకా 50 కోట్లు ఇచ్చి పండుగ చేసుకోమని చెప్పిండ్రు, ఏదో మీ ఇంటికి ఇచ్చినట్టు. ఏమంటే గత ప్రభుత్వం ఇక అదే పనా ఎల్లకాలం గత ప్రభుత్వం, ఇక మీరు పోయేదాకా గత ప్రభుత్వమేనా? ఫస్ట్ మీ పంతనం చూపెట్టండి. ఒకటి చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, మా పద్మశాలీలు మోసపోయేది సిద్ధంగా లేరు. నువ్వు నేతల భరోసా చెప్పు, ఆ భరోసా ఈ భరోసా, ఎన్ని అబద్ధాలు నాడు మా padmashali ఓట్లు నీ కాంగ్రెస్ పార్టీకి పడనే పడాయి. అది డిసైడెడ్, మేము చెప్పేసినాము. పద్మశాలీలు అందరూ కూడా సై అన్నారు. ఇక మోసాలు బంద్ చేయి, ఆ ఉన్న పథకాలకైతే డబ్బులు ఇయ్యి. అర్థమైందా? padmashali సోదరులు నేను చెప్పేది వాస్తవమో కదా? అరే ఎంత బాధ, ప్రభుత్వం వచ్చిన కేవలం 4 నెలల కాలంలో నలుగురు నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. అది కూడా మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, నిరంకుశ పోకడ వల్లనే. ఆ పొన్నం ప్రభాకర్ అని ఉన్నాడు, బీసీ బిడ్డ అని చెప్పుకుంటాడు, దండమన్న. ఇక ఆయన పేరు ఏం పేరా? తుమ్మల నాగేశ్వరరావు, సగం తలకాయడు, ఏమనంటే బాధపడతారు కావచ్చు. ఆయన చేనేత మంత్రం చెప్పుకుంటాడు, చేసేది లేదు ఏది లేదు.
అన్ని బక్వాస్ మాటలు. రేవంత్ రెడ్డి, నువ్వు హైదరాబాద్కి వెళ్ళి తెలంగాణ మొత్తం కాళ్ళు మీద తలకాయ కిందేసి బురుగుల బొక్కలు పడుకుంటూ పోయినా మా padmashali ఓట్లు కాంగ్రెస్కు పడనే పడాయి. అర్థమైంది నువ్వు చేసిన మోసాలు, దొంగ దొంగ బక్వాస్ మాటలు. మా నేతకార్మికులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మాకు అర్థమైంది ఈ ప్రభుత్వం మా సాగుకే వచ్చిందని. ఇప్పుడు మా padmashali ఓటుతోని మీ ప్రభుత్వానికి కూడా సాగు తక్కువ కొడతాం మేము, విడిచిపెట్టాం మేము, విడిచిపెట్టాం. ఏం ప్రభుత్వమా? ఇంకోటి కోరుట్లకు వస్తున్నాడు కదా, కోరుట్లకు ఎందుకు వస్తున్నావు? కోరుట్లకు ఎందుకు వస్తున్నావు ముఖ్యమంత్రి? అనవసరంగా ఖర్చులు వృధా, రాకు, అక్కడనే హైదరాబాద్ ఉండు. ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం వచ్చిన అతి తక్కువ కాలంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు సరికదా, ఇంకా కొత్త కొత్త మోసాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. దండ ముఖ్యమంత్రి, నీలాంటి వాడు తెలంగాణకు ముఖ్యమంత్రి కావడం అనేది మేము మార్పు రావాలనుకున్నాం, కానీ ఆ మార్పు మా పానం మీదకి వస్తుంది అనుకోలేము మేము. కోర్టులకు వస్తున్నవాడ, కోర్టులకు వచ్చిపోయిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతా. ఒకరు చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ఈ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోకి రాకబ్బా, రాకు, అందరు డిసైడ్ అయిపోయిండ్రు, పద్మశాలీలు, బీసీలు, హిందువులు అందరు డిసైడ్ అయిపోయిండ్రు. మీరు వచ్చినా పొలుదలలు పెట్టినా ఇక కిందికి వెళ్ళి అది అంటారుగా గర్ర రాకుండా పోయినా మీకు ఓట్లు వడనే వడయి.